వాక్య ధ్యానాంశము యేసు ప్రభు మాటలు. యేసు ప్రభు ఈ దినవాక్య ధ్యానాంశము యేసు ప్రభు మాటలు. యేసు ప్రభు తను గురించి చాలాసార్లు కొన్ని చక్కని మాటలు చెప్పారు. నేను మంచి గొర్రెల కాపరిని, నేనే ద్వారాన్ని, నేనే మార్గం, సత్యం, జీవం అని, నేను నిజమైన ద్రాక్షావల్లినని, నేను అల్ఫా ఒమేగాని, నేను పునరుద్ధానం జీవమని, నేను లోకమునకు వెలుగును అని, ఇలాంటి మాటలు యేసు ప్రభు తన గురించి చెప్పారు. ఇవాళ ఆయన చెప్పిన ఒక మాట మనం గమనించాలి. నేనే నిజమైన ద్రాక్షావల్లిని, మీరు నాలో తీగలు, నాయందు నిలిచి ఉండండి. నాయందు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. నాలో ఉండని తీగ ఫలించదు. అలాంటి తీగలను నరికి బయట పారవేస్తారు, అది పండిపోయి అగ్నిలో వేయబడుతుంది అన్నాడు యేసు ప్రభువారు. ఇది ఒక గొప్ప అన్యోన్యతను, ఆత్మ సంబంధమైన ఐక్యతను సూచిస్తుంది. ద్రాక్షవల్లి, దానిలో తీగలు, ఇది ఒక గాఢమైన మర్మమైన సంబంధం. దీనిలో జీవించడానికి, పెరగడానికి, ఫలించడానికి రహస్యం ఇమిడి ఉంది. ఇదే క్రీస్తునందు జీవించడమని పౌలు చెప్పిన మాట. నేను జీవాహారానని, నేనిచ్చే జలం జీవజలమని పోలికగా చెప్పిన యేసు ప్రభు నేనే ద్రాక్షవల్లిని, నాలో మీరు తీగలని ఆయన చెప్పుచున్నాడు. మీరు అధికంగా ఫలించేటట్టు నాలో నిలిచి ఉండాలన్నాడు ప్రభు. ఈ మాటలు అర్థాన్ని ఎవడు చెప్పగలడు? దీన్ని వివరించడానికి ఏ భాష సరిపోతుంది? ఇది మానవ జీవితం అంటారు. గూఢమైనది ఈ సంబంధం యేసు ప్రభునకు ఆయన యందు విశ్వాసముంచిన వారికి తప్ప మరెవ్వరికి తెలియదు. దీనిలో ఉన్న ఆనందం, సంతోషం, సంతృప్తి దాన్ని పొందేవారికి కానీ మరి ఇతరులకు తెలియదు. నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటే ఆయన మనకు జీవనధారమన్నమాట. మనం పెరుగుతూ ఉన్న తీగలమా, ఆయన జీవాన్నిచ్చే మొదలు. మనం పుష్పించి ఫలించి సాక్ష్యమిచ్చే కొమ్మలము. ఆయన మన శక్తికి స్థావరం. మనము ఆయన కృపను ప్రసరింపచేసే చిన్న సెలయేళ్లము. ఆయన నిరంతరము జలాలను పూరించే నీటి బుగ్గ. ఆయన లేకపోతే మనం మరణిస్తాం. ఆయనకు వేరైతే మనం ఎండిపోతాం.
ఆయన సాన్నిధ్యం లేకుంటే మన ఆత్మలు ఆరిపోతాయి. యాత్రికుని ప్రయాణం అనే పుస్తకంలో ఒక చక్కని ఉదంతం రాశాడు ఆ గ్రంథకర్త. యాత్రికుడు తన ప్రయాణాన్ని సాగిస్తూ భావసూచకుడు అనే వాని ఇంటికి వెళ్ళాడు. అక్కడ అనేక విచిత్రమైన విషయాలు చెప్పాడు. ఒకటి ఏమంటే, ఒక గోడ పక్క పెద్ద మంట పైకి లేస్తూ ఉంది. ఒక మనుష్యుడు మంట మీద కుండలతో నీళ్లు పోస్తూ ఉన్నాడు. కానీ ఇంకా మంట పైకి లేస్తూనే ఉంది. యాత్రికుడు ఆశ్చర్యపడ్డాడు. ఇదేమి చిత్రమని భావసూచకుని అడిగాడు. దీని రహస్యం చూపిస్తాడు రమ్మని భావసూచకుడు అతన్ని గోడ వెనక తట్టుకు తీసుకెళ్ళాడు. అక్కడ మరో మనుష్యుడు ఒక గొట్టంతో చిన్నగా ఆ మంటలోకి చమురు పోస్తూ ఉన్నాడు. ఈ చమురు నీటి మీద తేలి మంటలు మరీ ఎక్కువవుతున్నాయి. యాత్రికుడు ఆశ్చర్యపడ్డాడు. దీని భావం ఏమిటి అని భావసూచకుని అడిగాడు. ఈ మంటలు మనలో ఉన్న విశ్వాసం, జీవం. వీటిని ఆర్పడానికి సాతాను అనేక కష్టాలను, శోధనలను పంపిస్తూ ఉన్నాడు. అదే ఈ నీళ్లు. అయితే యేసు ప్రభు ఈ విశ్వాసం, జీవం ఆరిపోకుండా తన వాగ్దానం అనే చమురు పోస్తూ ఉన్నాడని చెప్పాడు భావసూచకుడు. ఇలాగే మన విశ్వాసానికి కర్త, మన జీవానికి స్థావరం, మన ఫలాలకు శక్తినిచ్చేవాడు యేసు ప్రభు. ఆయన నుంచి వేరైపోవడం ఎంత భయంకరమైన సంగతి. అది కొమ్మ చెట్టు నుండి వేరై ఎండిపోయినట్టే, తీగ ద్రాక్షావల్లి నుండి తెగి నశించిపోయినట్టే. అది నిర్జీవం, చీకటమయం, భయంకరం, తిరుగులేని నాశనం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇటువంటి స్థితిని ఒకసారి అనుభవించాడు. మన కోసం ఆయన ఆ పని చేశాడు. నిత్యమైన దైవత్వం నుండి, పరలోకపు వెలుగు నుండి, మహిమకరమైన పరిశుద్ధ స్థితి నుండి కొట్టివేయబడి శిలువ మీద మన కొరకు పాపమెరుగని ఆయన పాపమే అయ్యాడు. దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచినావని ఆయన అంటే, దేవుని నుండి ఆయన ఒక క్షణకాలం మన కోసం పాపాంధకారంలోనికి, శిక్షలోనికి, మరణకోపంలోనికి, శాపంలోనికి దిగిపోయాడు. అందుచేతనే ఆయన మనకు జీవాన్ని ఇయ్యగలిగాడు. మనం జీవించేటట్టు ఆయన మరణించాడు. మనం నశించిపోకుండా ఆయన సిలువకెక్కాడు. పాపము లేని ఆయన మన కొరకు పాపాన్ని భరించాడు. అందుచేతనే మీరు నాయందు నిలిచి ఉండుడి, ఉంటే మీరు ఫలిస్తారు అని ఆయన అన్నాడు. నాకు వేరైయుండి మీరేమి చేయలేరని చెప్పాడు. నేను జీవాహారాన్ని, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను ఆదియు అంతమును అయిన వాణ్ణి, నేను మరణాన్ని జయించిన వాణ్ణి, నేను మార్గమును సత్యమును జీవమును అయిన వాణ్ణి అని చెప్పిన యేసు ప్రభు నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడని చెప్పాడు. కాబట్టి దేవుని యందు నిలిచి దేవుని మాటల ప్రకారంగా మనం ఫలించేవారుగా ఉందాం. దేవుడు మీ వినికిడిలో ఈ వాక్యం భద్రం చేయునుగాక. ఆమేన్.